మాత్రే నమ ఓం నమో భగవతే రాజముఖే దృష్టముఖే స్వాహ ఓం భీం భీం నమో మాతంగీ ప్రేరణి అభిష్టం యక్ష రాజవశ్యం గురు భీం భట్ స్వాహ చేతబెడితో నా శత్రువులను రంగ తీసుకోవచ్చు అలాగే వాళ్ళని ఇబ్బంది కూడా పెట్టవచ్చు చేతబడి చిల్లంగి బాణామతి అనేటువంటి విద్యలు చాలా ప్రమాదకరమైనవి చెడుకు ఎవరు ఉపయోగించవద్దు ఉపయోగించకూడదు కూడా చాలామంది చేతబడి ద్వారా బాధపడుతున్న వాళ్ళు ఎవరైనా ఉన్నా కూడా మాకు ఫోన్ చేయండి అలాగే మిమ్మల్ని ఇబ్బంది పెట్టి మిమ్మల్ని బాగా బాధ బాధ పెట్టి మీ అలాగే మీ కుటుంబ సమస్యలు భాగమైన వాళ్ళని కూడా మీరు యొక్క మంత్రం ద్వారా వాళ్ళ వాళ్ళు మిమ్మల్ని ఏ విధంగా అయితే ఇబ్బంది పెట్టారో వాళ్ళని అదే విధంగా